Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఈ రోజు అయితే సోమవారం. ఇల్లంతా ఇదంతా ఊడ్చి తుడిచి కడిగి ముగ్గులేసింది మా మేడం. మా మేడం అయితే ఫ్రెష్ అప్ అవుతాను, నేనైతే ఫ్రెష్ అప్ అయినా దేవునికి అయితే దీపాలు అయితే వెలిగించేసిన, ఇంకైతే దీపాలు అయితే వెలిగించేసినాం. ఇక మా బిడ్డ అయితే లేచింది. ఇప్పుడు టైం వచ్చేసి 7:40 అవుతుంది. లేచింది. మా పాప ఈ రోజు నుంచి ఫుల్ డే అన్నారు, కానీ మరి పోతుందా పోదా అన్నది చూడాలి. ఒకటే మా పాప స్కూల్ పోవడానికి పోయేది ఒక 2 డేస్ అవుతుంది. మరి ఆ మేడం అడుగుతాం, మేడం ఇంకొక 2-3 డేస్ హాఫ్ డే పంపిస్తాం మేడం అని చెప్తా. మరి ఏమంటుందో చూద్దాం. మరి స్కూల్కి అయితే పోతుంది, మధ్యాహ్నం అయితే టిఫిన్ అయితే తింటలేదు, లంచ్ తింటలేదు. అది ఎట్లున్న బాక్స్ అట్లనే వస్తుంది. ఆయమ్మలు కూడా కల్పిస్తానంటారు, కానీ కల్పిస్తారు, మేము కూడా చూసినాం. కానీ ఇక చిన్నోళ్ళు తింటలేరు, ఇక వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది దానికని చెప్పి సైలెన్స్ ఉన్నాం. మరి ఏం పెట్టుడు ఏంటిది అన్నది కూడా తెలియదు. ఇవాళనైతే మరి ఏమంటుందో మేడం, స్కూల్ డ్రెస్ అయితే వేయాలి. మా బిడ్డ అయితే రాత్రి ఈవినింగ్ నిన్న సండే పార్క్ తీసుకుపోయినాం, ఆడి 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 9:30 9:45 అనేది. మార్నింగ్ మేము లేపలే, కానీ మా బిడ్డ 7కి లేచింది. ఇంకా పాలైన అయితే రాలే. ఇక కూర వచ్చేసి సొరకాయ కూర అంతా అన్నది మా మేడం. ఇక చూడాలి. మొత్తం నీట్గా కడిగేసిన ఇవాళ. ఇట్లా గోధుమ పిండి ఉన్నది, గోధుమ పిండిని జల్లడ పట్టి మళ్ళీ డబ్బాలో పోయాలి ఇప్పుడు. అట్లని బాక్స్ మొత్తం కడిగిన, ఇది ఎందుకంటే మళ్ళీ ఎండాలని చెప్పి. ఇది నిన్న మొన్న పార్క్ పోయేటప్పుడు కూడా తీసుకొని కడుక్కున్నది, అందుకని మా బిడ్డ ఇదంతా కడిగిన. వస్తుంది. ఏమైంది స్మైల్ అవ్వా? అది నీదే కదా స్నాక్స్. పోంగా ఏడతలేదు కానీ రాంగ మమ్మల్ని చూసినాక ఏడుతాను. చెప్పు అవ్వ, రాంగ ఏడుతాను కదా మమ్మల్ని చూసి, మరి ఎందుకు ఏడుతాను? పోంగ అయితే స్కూల్కి పోతాను కదా, బ్యాగ్ వేసుకొని పోతాను, కానీ మమ్మల్ని చూసినాక ఏడుతానువా? అవరకు ఏడతలేవు కదా, చెప్పవు చెప్పా అట్లా. మీ దోస్తు పేరు ఏం పేరు చెప్పలే కదా నాకు స్మైలీ. ఆమ్ తినాలే స్నాక్స్ పెట్టితే, ఓకేనా? గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి, చెప్పవు గుడ్ మార్నింగ్ చెప్పు. గట్ల కదరా, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పవు. ఈ బట్టలు అయితే వేయాలి. ఈ కొన్నే ఉన్నాయి బట్టలు, ఎక్కువ లేవు. ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయంటే అయ్యా కథ పావు గంటలు ఎత్త అయిపోతుంది ఈ బట్టలు ఇవి. నా పార్క్లో మా బిడ్డ ఘోరంగా ఎగిరింది. ఎట్లా ఎగిరినారా? డమ్ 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 వేసినావా?
ఎట్లా జారిన పార్క్లో?
నిన్న రాత్రి వర్షం కొట్టిందా?
వర్షం కొట్టిందా రాత్రి? రెయిన్ కొట్టిందా?
ఎట్లా కొట్టింది చూపియో.
ఎట్లా కొట్టింది చెప్పు. గిట్ల గిట్ల కొట్టలే.
డోన్ డోన్ రేకుల సౌండ్ అయింది.
డన్ కొట్టిందా? చాయ్ తాగకపోతే తలకాయ నొస్తుంది, అందుకని చెప్పి పని తొందర తొందరగా చేసుకుంటాం. ఇద్దరు ఉంటాం కాబట్టి మేము ఒక్కలే చేయాలని రూల్ ఏం లేదు. పని తొందర తొందర చేస్తాం. ఎవరు పొద్దున్న లేస్తే వాళ్ళు తక్కువ చేస్తారు. మా బిడ్డ ఏడుతాంది, మా మేడ ఊకుంచుతాంది, అది స్టోరీ. లేకపోతే వాళ్ళు ఆర్కెస్ట్రాని ఇంకా స్కూల్ పోమంటేనేమో పోతుంది. స్కూల్ ఇంతకుముందు పొద్దుగాల స్కూల్కి పోదామంటే పార్క్ పోదామని అంటాను. ఇక పార్కులో రోజు పార్క్ ఆడుకుంటుండే. ఇప్పుడు ఏడుతుందని వేయకుంటున్నాం అనుకో, అట్లా 1 ఇయర్ వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పి ఇక మా వాళ్ళు కూడా బాగా మంది చెప్పారు, మా ఫ్రెండ్స్ కూడా, మా కొలీగ్స్ కూడా. అందుకని చెప్పి వాళ్ళు కూడా చిన్నోళ్ళు ఒక 4 రోజులు ఏడ్చిరట, తర్వాత ఏడవకుంటూ ఉన్నారు. అందుకని చెప్పి చూసినాం. ఓకే, టీ అయితే పెట్టినాం. ఇంకొక 5 నిమిషాలు అయితే ఏమవుతుందో చూడు. మా బిడ్డ నేను వీడియో చేస్తానని చెప్పి ఆడ నుంచి వాళ్ళు చెప్తాను. ఓకేనా? గీకాలే. మా మేడం సొరకాయ కూర ఉంటుంది. మా అమ్మ వాళ్ళు ఇడ్లీలు చేసిర్రు మా స్మైలీ గానికి. ఈ చాయ్ అయితే పెట్టినా. మా బిడ్డ ముఖం తోముతాంది, చూపిస్తావు. అక్క అంటే ఒర్రుతాను. ఏమైంది చెప్పు నీకు ముఖం తోమితే ఏమైంది? మమ్మీ కొట్టిందా? కొట్టలే. ఏ అట్టియనే. సరే, సారీ.
సరే, సరే.
నీళ్ళు తాగు. చాయ్ ఇగో, చిన్న చాయ్ తాగుతావా, పెద్ద చాయ్ తాగుతావా?
కొంచెం తాగుతా, చాయ్ బాగా తాగుతావా?
వెరీ గుడ్. చల్లగా అయిందా?
గుడ్గా, చల్లగా ఉంది. ఎట్లుంది? అమ్మ, కొంచెం వేడి ఉంది, చల్లగా అయింది కదా.
ఇడ్లీ తింటావా? ఇడ్లీ?
ఇడ్లీ తింటావా?
మరి చాయ్ తాగినాకనే, తాను చేసినాక ఇడ్లీ తిను. ఇంకొకసారి నువ్వు మమ్మీని కొట్టు మరి. మమ్మీని నిన్ను కొట్టు, ఇట్లా చేయి మీద కొట్టు. నేను కొట్టా, నువ్వే కొట్టు. నేను కొట్టా. నిన్ను కొట్టిందేమో అమ్మ. అబ్బా, నన్ను ఎందుకు కొట్టినావు?
నేను.
మరి అమ్మ కువ్వి.
పంపిద్దావా?
సరే, మరి ఏడవద్దు ఇంకోసారి. ఘోరంగా యాక్టింగ్ చేస్తాడవరా నువ్వు. సొరకాయ కర్రీ రెడీ. ఇగో మా బిడ్డ ఇడ్లీ తినమంటే తినలే.
ఇగో.
ఏంటిది? ఇగో ఈయన పెట్టి.
ఇడ్లీ చేసినట్టే ఉన్నది.
ఇగో టిఫిన్ కూడా రెడీ. ఆ టిఫిన్ అంటాను, అన్నం రెడీ అయిపోయింది. ఇక మా పాపకు స్నాక్స్కు ఇవి. ఇంకేం పెట్టుడే? చెకోడీలా?
చెకోడీలో కొంచెం మిక్చర్ పెట్టు.
సరే.
ఈ అన్నం తింటే తింటదే.
పాపనైతే రెడీ చేసినాం, స్కూల్ డ్రెస్ వేసినాం. ఏడవలేదు అనుకోర్రి, ఫుల్ ఏడ్చింది, టార్చర్ అంటావా? అరగంట సేపు ఆ డ్రెస్ వేసేదానికి టార్చర్ చేసింది. స్కూల్కి పోను పోను అని ఫుల్ ఏడ్చింది. ఇప్పుడు స్కూల్ కాడికి ఒకసారి ఏమో డ్రెస్ వేసినాక స్కూల్ పోతా అన్నది, ఒకసారి ఏమో పోను అని అన్నది. ఇక చిన్నపిల్లలు ఖచ్చితంగా ఏడుస్తారు కదా, అందుకని చెప్పి స్కూల్కి అయితే తీసుకుపోతానా. కొత్త డ్రెస్ వేసింది. స్మైలీ, హాయ్ చెప్పరయ్యో. హాయ్.
కొత్త యూనిఫామ్.
చెప్పు, యూనిఫామ్ కొత్తదని చెప్పు.
సాక్సు, సాక్సు నాకు ఇస్తావా? ఇయ్యవా?
షూ.
గిదేంటిది?
షూ.
ఎవరిది అది?
నాది.
నాకు ఇయ్యవారా?
నీకు.
నాకెక్కడ ఉన్నది?
బయట ఉంది.
బయట లేదు.
ఉంది.
మన అబ్బా, నాకు ఇది కొత్తగా ఉన్నది, ఇది ఇయ్యవా ప్లీజ్?
స్కూల్కి వేసుకోతాం.
చిన్న ఉంది.
చిన్నుందా?
అది పెద్ద ఉంది.
అది ఎవరిది?
నాది పెద్ద చిన్న పెద్ద ఉంది.
మరి నాకు?
ఉంది.
మరి నేను కొనుక్కుంటా, నాకు పైసీ.
ఇచ్చే పైసలు అడిగితే.
పైసీ, పైసే ఇచ్చేయి.
కారిపోయింది నాది.
ఆ?
కారిపోయింది.
అది కొత్త స్టైల్, అది స్టైల్.
అట్లనే ఉంటాయి నాన్న అవి.
తీసింది తాత.
తాత తీసిండా? మరి ఎట్లా?
కొత్త కొన్నాం.
కొత్తగా ఉందమ్మా. దాంట్లో ఏమున్నా? ఏం తీసిండు చెప్పు. ఏ కాదు, అది స్టైల్, స్టైల్, స్టైల్. నిలవాడు, నిలవాడు, ఒకసారి నిలబడితే ఇస్తావా?
సాక్స్, షూలు ఎత్తా.
Very good. ఏ షూ? గీ షూ పట్టుకోరా. రైట్.
నన్ను పట్టుకో.
మమ్మీని చేయి పట్టుకో ఇట్లా. Good morning, good morning, good morning.
Wow, బాగున్నాయి. అరే, గుడ్ గర్ల్. మంచిగా చదువుకోవాలి.
మంచిగా చదువుకోవాలి.
స్కూల్కి పోయేత్తా.
స్కూల్ పెరుగుతా.
Good girl.
Good girl.
గిద్ది తాగు, అడ్డా స్కూల్ కాడ తాగు.
స్కూల్లో తాగావు, ఇప్పుడు ఇది ఆగండి.
దగ్గొచ్చిందా బాగా? గట్ట ఎట్లా వచ్చిందిరా? పా.
మొక్కి మొక్కి దాకా వచ్చింది.
నాడు తాతకు మొక్కేత.
తాతయ్య మొక్కు.
ఇక్కడికి రా, గీడికి వచ్చి మొక్కేద్దా. ఇయ్యో.
తాత మొక్కు.
చాలు.
మొక్కినావా? Okay, right, bye. మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మధ్యాహ్నం.
అరే, ఫోటో దిగినావా? బాగుందా ఈ డ్రెస్? మంచిగా ఉంది. సూపర్. బాయ్. అందరు సబ్స్క్రైబ్ చేసుకోరాను చెప్పవా? దా, ఎటు పోతాను?
స్కూల్.
స్కూల్.
స్కూల్కి పోతానవా? ఈ డ్రెస్ నాకు ఇస్తావా?
యా.
నీకుంది.
నాకుందా? సరే.
నీకు తెచ్చింది.
అయ్యో, నీది మంచిగా ఉంది కదా.
స్కూల్, నాది స్కూల్ తెచ్చింది.
మరి?
నీది రంగుంది.
అంగి ఉందా? పెద్ద సాహసం అయితే ఇప్పుడు దింపినాక లెక్క.
పుచ్చుకోపో, ఏం కాదు.
నువ్వెందుకు ఎడతాను? ఏడవద్దు, దా, దిగు, దింపుతా.